VishnuSahasranama స్తోత్రము పారాయణం చేసిన అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం కలుగును, ఆయురారోగ్యం కలుగును, పాపములు తొలుగును. స్తోత్రంలో ప్రతి నామం అద్భుతం. మన నిత్య జీవితంలోని అన్ని సమస్యలకు పరిష్కారాలు అందులో ఉంటాయి. విష్ణు సహస్రనామాన్ని ప్రతిరోజు నిష్ఠతో పఠించే వారికి ఎలాంటి ఇబ్బందులైనా తొలగిపోతాయి. కష్ట నష్టాలు ఒక్కసారిగా మీద పడి ఉక్కిరిబిక్కిరి అవుతున్న తరుణంలో విష్ణు సహస్రనామ పారాయణం చేసినట్టయితే అన్నింటికి విరుగుడుగా అది పనిచేస్తుందని పెద్దలు చెప్తున్నారు. అనునిత్యం అత్యంత భక్తి శ్రద్ధలతో విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా కష్టాలు, వ్యాధులు తొలగిపోయి అష్టైశ్వర్యాలు, శుభాలు మనకు చేకూరుతాయి. విష్ణు సహస్రనామ పఠనం వలన పుణ్యరాశి పెరుగుతుందని, ఉత్తమగతులు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. ఇంకా ఇంటి దేవత పూజతో, ఇష్టదేవతా పూజతో కూడా ఇబ్బందులను తొలగించుకోవచ్చునని పండితులు అంటున్నారు. విష్ణు సహస్రనామాన్ని ప్రతిరోజు సంవత్సరం పాటు పఠించడం ద్వారా అనేక ప్రయోజనాలున్నాయట. అవేమిటంటే, ఒకటి అదృష్టం, రెండు ఆర్థిక ఇబ్బందులుండవు, మూడు గృహంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది, నాలుగు కోరిన కోరికలు నెరవేరుతాయి, ఐదు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. విష్ణు సహస్రనామాన్ని పఠించే ముందు శుచిగా స్నానం ఆచరించి ఆ పైన పూజ గదిలో కూర్చొని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. లేకుంటే వినడమైనా చేయాలి. ఈ విష్ణు సహస్రనామం నుంచి వెలువడే శబ్దం దుష్ట ప్రభావాన్ని దూరం చేస్తుంది. అలాగే ఇంటి ముందు తులసిని పెంచడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే తులసి మొక్క ముందు నేతి దీపం వెలిగించడం ద్వారా శ్రీ మహాలక్ష్మి దేవి అనుగ్రహాన్ని కూడా పొందుతారు. విద్యాభివృద్ధి కోసం పద్నాలుగవ శ్లోకాన్ని, ఉదరరోగ నివృత్తి కోసం పదహారవ శ్లోకాన్ని, ఉత్సాహమునకు పద్దెనిమిదవ శ్లోకాన్ని, మేధా సంపత్తికి పంతొమ్మిదవ శ్లోకాన్ని, కంటి చూపునకు ఇరవై నాలుగవ శ్లోకాన్ని, కోరికలు నెరవేరుటకు ఇరవై ఏడవ శ్లోకాన్ని, వివాహ ప్రాప్తికి ముప్పై రెండవ శ్లోకాన్ని, అభివృద్ధికి నలభై రెండవ శ్లోకాన్ని, మరణభీతి తొలగుటకు నలభై నాలుగవ శ్లోకాన్ని, కుటుంబ ధనాభివృద్ధికి నలభై ఆరవ శ్లోకాన్ని, జ్ఞానాభివృద్ధికి నలభై ఎనిమిదవ శ్లోకాన్ని, క్షేమాభివృద్ధికి అరవై నాలుగవ శ్లోకాన్ని, నిరంతర దైవ చింతనకు అరవై ఐదవ శ్లోకాన్ని, దుఃఖ నివారణకు అరవై ఏడవ శ్లోకం, జన్మరాహిత్యమునకు డెబ్బై ఐదవ శ్లోకం, విద్యాప్రాప్తికి ఎనభైవ శ్లోకం, శత్రువులను జయించుటకు ఎనభై ఎనిమిదవ శ్లోకం, భయనాశనమునకు ఎనభై తొమ్మిదవ శ్లోకం, సంతాన ప్రాప్తికి తొంభైవ శ్లోకం, మంగళ ప్రాప్తికి తొంభై ఆరవ శ్లోకం, ఆపదలు తొలగుటకు లోక కళ్యాణమునకు తొంభై ఏడు తొంభై ఎనిమిదవ శ్లోకాలు, దుస్వప్న నాశనమునకు తొంభై తొమ్మిదవ శ్లోకం, పాపక్ష యమునకు నూట అరవై శ్లోకం, సర్వరోగ నివారణకు నూట మూడవ శ్లోకం, సుఖప్రసన్నమునకు నూట ఏడవ శ్లోకం. ఇందులో మీ అభీష్ట సిద్ధి కోసం ఏ శ్లోకమైతే అవసరం ఉంటుందో ఆ శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు జపించవలెను. పిల్లల క్షేమార్థం తల్లిదండ్రులు కూడా జపం చేసుకోవచ్చును. అయితే చదవడము లేదా వినడము ఏది చేసినా మనం అనుకున్న అభీష్ట సిద్ధి ఫలించును. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.